జగిత్యాల జిల్లా ధర్మపురిలో బీజేపీ యువనేత నల్లవెల్లి సృజన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ధర్మపురిలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం రక్తదానం క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 50 మంది యువత పాల్గొని రక్తదానం చేశారు. కార్యక్రమంలో పట్టణ మండల బీజేపీ అధ్యక్షులు కుమ్మరి తిరుపతి, గాజు భాస్కర్తో పాటు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అన్న ఒకసారి నువ్వే.
మొత్తం అందరు చేసి అరౌండ్ 50 to 100 మధ్యలో మనకి రక్తదానం శిబిరం నిర్మించి డోనర్ చేశారు. యాక్చువల్గా ఇది ఎంతో ఒక రక్తదానం అనేది ప్రాణదానం లాంటిది. ఎంతోమంది ఎమర్జెన్సీలు అవసరమైనప్పుడు రక్తం లేక సమయానికి అందకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయినా కూడా చాలా దాఖలాలు మనం చూసాము ఇప్పటి వరకు. ఇట్లా రక్తదానం చేయించడంతో ఎంతో పుణ్యము. కాకపోతే ఏంటంటే ఒక రక్తం కణం అనేది 120 రోజులు మాత్రమే ఉంటుంది. మనం ఇట్లా దానం చేయకుండా మనం దానం చేస్తే మనలోంచి పవర్ వెళ్ళిపోతుంది అని లేకుంటే శక్తి వెళ్ళిపోతుంది అన్నది ఏముండదండి. ఒక 120 రోజుల తర్వాత ఆ సెల్ అనేది ఎట్లాగో అదంతా కదే పోతుంది, డెత్ అయిపోతుంది. కాబట్టి మనం రక్తదానం చేయడం వల్ల ఏమంటే బోన్ మ్యారో ఉంటుంది, బోన్లో మంచిగా యాక్టివిటీ పెరుగుతుంది. సో that మంచి కొత్త కన్నా రావడం, మీలో కొత్త శక్తి కూడా నింపుకోవడం జరగడం అవుతుంది అనమాట. సో that రక్తదానం అనేది మనం చేస్తే ఒక ప్రాణం మనదే కాకుండా మనకి శక్తి పుంజుకోవడమే కాకుండా పక్క వారికి కూడా మనం ప్రాణం దానం చేసినట్టు ఉంటుంది. కాబట్టి నేను అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేయడం ఏమనగా ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒక్కసారి మినిమం చేసుకోవచ్చు. బాగా మంచిగా తింటే మనకు కూడా అరుగుదల శక్తి, రెసిస్టెన్స్.